ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యలో కొన్ని పరిణామాలు జరిగినాయి, దాని మీదనే మొత్తం వివరణ మాత్రం మా ప్రెసిడెంట్ అనిల్ గారు ఇస్తారు. నేను కొన్ని చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు మా మాజీ సెక్రటరీ ఒక ఆయన ఉన్నాడు, ఆయన మీకు అందరు తెలుసు. ఏదో నిన్నటి నుంచి ఏదో వైరల్ చేస్తున్నాడు, ఏదో గ్రూప్లలో పెట్టి టీఆర్ఎస్ పార్టీ అది ఇచ్చింది ఇది ఇచ్చింది అని చెప్పి. టీఆర్ఎస్ పార్టీ ఈ చిత్రపురికి నయా పైసా సాయం చేయలేదు. ఆయన లబ్ధి పొంది ఉంటాడు ఈ పేరు చెప్పుకొని, కానీ మాకు మాత్రం ఈ సొసైటీకి ఎలాంటి బెనిఫిట్ జరగలేదు. ఒక బెనిఫిట్ జరిగింది, ఎల్ఐ జిల్లా ఈ మూడు కిలోమీటర్ల దారి ఉండేది ఒకటి. కేటీఆర్ ఒకసారి వచ్చి ఇంట్రెస్ట్తోని ఆయన ఓఎస్డీని పంపించి ఆ రోడ్డు మాత్రం వేయించిన, శ్మశానం నుంచి దారి లేకుండే అది మాత్రం మాకు చాలా బెనిఫిట్ అయింది. అది ఒక్కటే అయింది టీఆర్ఎస్ పార్టీ నుంచి, మాకు ఇంకా ఎలాంటి బెనిఫిట్ కాలేదు. మాకు రోజు పర్మిషన్ కూడా వాళ్ళు ఏమి ఇవ్వలేదు. ఈ పాత పర్మిషన్లు అన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే అయినాయి. ఈ ల్యాండ్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది నైంటీ ఫోర్లో కోట్ల విజయ భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు అరవై ఏడు ఎకరాల పదహారు గుంటలు. ఏదైనా చేసిందంటే కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది, కానీ మాకు టీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు. ఆయన నిన్న నుంచి వైరల్ చేస్తుంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఏదైనా బెనిఫిట్ అయింటే ఆయనకు అయింటుంది. ఇక ఇంకొకటి ఏంటంటే, మా మా మీద ఒక వ్యతిరేక వర్గం ఒకటి ఉంటుంది, వాళ్ళతోని మాతోని గెలిచి వాళ్ళతోని పోయి పనిచేస్తుంటారు. ఎంతవరకు సబబు అది? మీకు ఇష్టం లేకపోతే రాజీనామా చేయండి సార్, రాజీనామా చేసి పోయి కొట్లాడు వాళ్ళతోని. మీరు మాతోనే ఉండి ఇక్కడనే ఉండి ఈ కమిటీలోనే ఉండి వేరేటోళ్ళతో పోయి ఎంతవరకు సబబు అది? ధర్మమా? ఇప్పుడు అందరి మీద కేసులు పెట్టించిండు, ఆయన మీద కూడా ఇరుక్కున్నాడు కదా, ఆయన లేడనుకోడు శుద్ధపూస అనుకున్నాడు. ఇప్పుడు మనం మేము దొంగ అయితే ఆయన కూడా దొంగనే కదా. మేము దొంగలం కాదు కాబట్టి నిజాయితీగా నిబద్ధతగా ఎంఐజీని కంప్లీట్ చేయగలుగుతున్నాము. ఇలా అనిల్ గారు లేకపోతే ఆయనను పొగుడుతలేను నేను. ఇలా వల్లభనేని అనిల్ గారు లేకపోతే, మా ప్రెసిడెంట్ గారు లేకపోతే ఈ సొసైటీ కొలాప్ట్ అయిపోయేది. ఎంతో కొంత వరకు మేము లాక్కుంటే పోతున్నాం. రాళ్ళేస్తారు అంతే మనోళ్ళు, ఎందుకు గొడవలు ఎందుకు కొట్లాటలు ఎందుకు అని పోతే పోలీస్ స్టేషన్ ముప్పై ఆరు రోజులు జైల్లో ఉన్నాడు. వాళ్ళ భార్య పిల్లల పాపం కదా, నువ్వేనా మంచోడు అవుతావా, నీకు రోజు తగులుతుంది కదా, సేమ్ సేమ్ పనిష్మెంట్. దేవుడు అంటూ ఉన్నాడు కదా. ఏదైనా కానీ సామరస్యంగా పోవాలి, సామరస్యంగా చేసుకోవాలి. కానీ ఇట్లాంటివి చేసి పోలీస్ స్టేషన్లో పెట్టి అందరి మీద ఇరవై ఒక్క మంది మీద కేసు పెట్టించావు. ఏమొచ్చింది నీకు? నువ్వు కూడా ఇరుక్కున్నావు అదే లాస్ట్కి. ఇంతకు మించి ఇంకా చేయగలుగుతారు ఈ సొసైటీని? ఈ సొసైటీ ఇంకా one and half year time ఉంది, ఇదే సొసైటీ పరిపాలన చేస్తుంది. కోమటిరెడ్డి గారి దగ్గరికి పోయి ఆయనకు పోయి ఎక్కించారు. మంచి మినిస్టర్ ఆయన, సినిమా ఇండస్ట్రీ మినిస్టర్, మన మినిస్టరు. ఆయనకు పోయి లేనిపోని ఆయనకు అన్ని కొత్త కొత్త అన్ని ఏవో చెప్పేసి వచ్చిండు. ఒక మినిస్టర్ దగ్గర పోయి చెప్పేస్తే ఏమొస్తుంది? మేము కూడా పోయి చెప్పేస్తాము. మరి ఇన్ని రోజులు కేటీఆర్ మన సంతోష్ రావు వెంబడి తిరిగినావు, శ్రీనివాస్ యాదవ్ గారు వెంబడి తిరిగినావు, మరి అవన్నీ చెప్పినామా? మేము పోయి చెప్పలేమా? ఇప్పుడు ఇప్పుడు కడుపు పెంచుకుంటే ఇదవుతుంది అంటారు. ఆ రోడ్డు మీద తీసుకొచ్చింది ఇవాళ సొసైటీని. ఇవాళ ఈ బస్సు పట్టడానికి కారణము మా మాజీ సెక్రటరీ అంటే నేనైతే ఈ బ్రాడంగా చెప్పగలుగుతాను. ఏదైనా వస్తే మీటింగ్లో మాట్లాడు, నువ్వు ఏదైనా ఉంటే ఖండించు, చేస్తున్న తప్పులు అని చెప్పి.